Hi guys, welcome to my YouTube channel. ఈరోజు డ్రైఫ్రూట్స్ నేతి కలాకండ్ చేస్తున్నాను. పాలు వేస్తాను, ఒక అర లీటర్ తీసుకున్నాను. పాలు ఇరు కొద్ది ఇరిగేలా నిమ్మరసం పిండుకుందాం. ఒక స్పూను, ఎక్కువ వేసుకోకూడదు, ఒక స్పూన్ వేసాను. కొద్దిగా ఇరుగుతున్నాయి అనిపించుకుండి పంచదార వేసుకుందాం ఒక కప్పు. కొంచెం స్టార్ట్ అవనాయి కదా ఇరగటం. ఒక కప్పు వేసుకుందాం పంచదార. ఆ మాత్రం థిక్ అవుతే చాలు, మరి థిక్ అవనవసరం లేదు. పంచదార వేస్తున్నాను ఒక కప్పు. మంచి కలర్ వచ్చింది కదా. ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ తీసుకున్నాను. జీడిపప్పు బాదం పప్పు వేయించాను నేతిలో, మీకు చూపించలేదు అవి. జీడిపప్పు వేసేసుకుందాం. కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కొంచెం మాడి పడుతుంది. ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్కి నెయ్యి రాసుకొని ప్లేట్లో తీసుకుని కట్ చేసుకుందాం చిన్న చిన్న పీసులా. ప్లేట్లో తీస్తున్నానండి. ఇది కట్ చేసుకోవాలి, కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకుందాం. Okay, thank you for watching. Bye.